మహబూబ్ నగర్ పట్టణం నిజాం కాలం నాటి వాగులు, గొలుసుకట్టు చెరువులు, కుంటలకు నిలయం. ప్రస్తుతం ఆక్రమణల వల్ల ఆ నీటి వనరులన్నీ కుచించుకుపోయి కనుమరుగయ్యే ప్రమాదంలో పడ్డాయి. వందల సంఖ్యలో ఇళ్లు, వ్యాపార సముదాయాలు, చెరువులు, కుంటల్ని కబళించేస్తున్నాయి. చెరువులను రక్షించాలని పౌర సమాజం ఉద్యమించినా, న్యాయస్థానాలు ఆదేశాలిచ్చినా కబ్జాల పరంపర మాత్రం ఆగడం లేదు. హైదరాబాద్లో హైడ్రా తరహాలో మహబూబ్ నగర్లోనూ చర్యలు తీసుకోవాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
పెద్ద చెరువు, పాలకొండ చెరువు, కొత్త చెరువు, ఊర చెరువు, నిజాం కాలం నాటి గొలుసుకట్టు చెరువులతో మహబూబ్ నగర్ అలరారింది. ఎర్రకుంట, ఇమాంసాబ్ కుంట, దొంగలకుంట, గంగోస్ కుంటలు పట్టణం నలుమూలలా విస్తరించి ఉన్నాయి. నీటిపారుదల శాఖ అధికారిక లెక్కల ప్రకారం ముప్పై మూడు చెరువులు, కుంటలు ఉన్నాయి. గతంలో ఎగువన కురిసే వానలకు ఒక్కో కుంట, చెరువులు నిండుతూ వరద దిగువ ప్రాంతాల్లోకి సాఫీగా వెళ్లేది. కాలక్రమేణా ఇప్పుడా చెరువులు, కుంటలు కబ్జాలతో కనుమరుగయ్యాయి. వరద నీటిని మోసుకొచ్చే కాలువలు ఆనవాళ్లు కోల్పోయి మురికి కాలువలుగా మారిపోయాయి. జలవనరులతో కళకళలాడే పాలమూరు పట్టణానికి పూర్వ వైభవం రావాలంటే హైదరాబాద్ లో హైడ్రా తరహాలో మహబూబ్ నగర్ లోనూ చర్యలు మొదలవ్వాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. మహబూబ్ నగర్ లోకెల్లా అతిపెద్దది ప్రస్తుతం మినీ ట్యాంక్ బండ్ గా అభివృద్ధి చేసిన పెద్ద చెరువు. ఒకప్పుడు తొంభై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉండేది. రాను రాను చుట్టూ నిర్మాణాలు వెలిశాయి. బస్ డిపో, స్టేడియం గ్రౌండ్ సహా పలు ప్రభుత్వ భవనాలు పెద్ద చెరువును ఆనుకునే నిర్మించారు. ఇవి కాకుండా ఇళ్లు, బళ్లు, ఫంక్షన్ హాళ్లు, ప్రైవేటు వ్యాపార కేంద్రాలు అనేకం చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్ పరిధిలో దర్జాగా వెలిశాయి. ఏటికేడు కబ్జాలు పెరగగా పెద్ద చెరువు పరిరక్షణ సమితి పేరుతో పౌర సమాజం ఉద్యమించింది. నీటి వనరులు రక్షించాలని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. రెండు వేల పదమూడులో నలభై ఎకరాలు అన్యాక్రాంతమైనట్టు, అరవై నాలుగు అక్రమ నిర్మాణాలున్నట్టు గుర్తించారు. కానీ చర్యలు తీసుకోవడంలో తాత్సారం చేశారు. ఆ తర్వాత పెద్ద చెరువు మినీ ట్యాంక్ బండ్గా మారింది. చెరువు మధ్యలో తీగల వంతెన, ఐలాండ్, కట్టకు ఆనుకుని శిల్పారామం కట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్టీఎల్ సర్వే చేసి ముప్పై ఐదు చోట్ల హద్దు దిమ్మెలు ఏర్పాటు చేశారు. అరవై నాలుగు అక్రమ నిర్మాణాలు, ప్రహరీలు కూల్చాలని నిర్ణయించిన కార్యరూపం దాల్చలేదు.
మహబూబ్నగర్లో ఉన్నటువంటి ఆక్రమణలు మరి అరవై నాలుగు ఆక్రమణలు ఉన్నట్టుగా గతంలో కూడా సర్వేల ప్రకారంగా తెలిసింది. మరి ఆ ఆక్రమణలన్నింటినీ తొలగిస్తే ఈ చెరువు యొక్క విస్తరణ జరిగి ఎఫ్టిఎల్ అనేది ఉందో, బఫర్ జోన్ ఉందో, ఆ బఫర్ జోన్ను ఎఫ్టిఎల్ ప్రాంతంలో నిర్మితమైనటువంటి భవనాలను తొలగించి ఇది చెరువును పెద్ద చేస్తే మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, కొత్త బస్టాండ్ ప్రాంతం అంతా కూడా పెద్ద చెరువే, అక్కడ నీరుండేది. కొత్త బస్టాండ్ పక్కకు ఒక కాలనీ వెలిసింది, చుట్టూరా కట్టడాలన్నీ వెలిసాయి.
కేవలం పాలమూరు పెద్ద చెరువు మాత్రమే కాదు, పాలకొండ పెద్ద చెరువు, ఊర చెరువు, బండమీదిపల్లి ఎర్రకుంట, ఇమాంసాబ్ కుంట, ఎదిరలోని చెంచలకుంట, మొదెంకుంట, మల్లమ్మకుంట మూడు ప్రైవేటు కుంటలు సైతం కబ్జాలకు గురైనట్టు నీటిపారుదల శాఖ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఆయా చెరువులు, కుంటల్లో పదుల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. ప్రైవేట్ పట్టా స్థలమైన నీటి వనరుల్లో నిర్మాణాలు చేపట్టకూడదని, కుంటలు, చెరువుల్ని ధ్వంసం చేయకూడదని చట్టం చెబుతున్నా దాన్ని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. అలా కూల్చాల్సి వస్తే ఆ తప్పు కేవలం ఆక్రమణదారులది మాత్రమే కాదని సంబంధిత అధికారులు ప్రోత్సహించిన రాజకీయ నాయకులదేనని జనం అభిప్రాయపడుతున్నారు. నిరుపేదలుంటే వారికి ముందుగా నోటీసులిచ్చి ప్రత్యామ్నాయ నివాసం చూపించి కూల్చివేయాలని కోరుతున్నారు. చెరువుల పరిరక్షణకు హైడ్రా తరహా చర్యలు పాలమూరులోనూ అవసరమని అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడు ఎక్కడెక్కడ పర్మిషన్లు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకు ఒక నియంత్రణ ఉన్నది, వాళ్ళకు ఒక స్టాఫ్ ఉంది. ఏ విధంగా ఎక్కడ ఆక్రమవుతుంది అనేది వాళ్ళు అన్నీ అన్నీ తెలుసు కదా. వాళ్ళు తెలిసి కూడా వాళ్ళకు పర్మిషన్స్ ఇచ్చిన ప్రభుత్వ కార్యాలయాలను కూడా కూల్చితేనే మాత్రం మనం ఆదర్శంగా ఉంటాం అవతలోనికి కూల్చడానికి. ఆ విధంగా పార్షియాలిటీ లేనప్పుడే కానీ అప్పుడు అక్కడ ప్రజలు వినడానికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కా ప్రభుత్వ కార్యాలయాలను కూడా కూలగొడుతున్నారు కనుక మనం కూడా మనం సహకరించుకో సహకరించాలని చెప్పి కొంతమందికన్నా జ్ఞానం వస్తుంది కనుక ఫస్ట్ మనం ఆ యొక్క పని మనం చేయాల్సిందే.
వాళ్ళకి నష్టపరిహారం అంటే ఎవరైతే మరీ బీదరికంగా ఉండరో అటువంటి వాళ్ళకు నష్టపరిహారం కూడా ఇవ్వాలి. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అటువంటి ఇళ్ళ నుంచి వాళ్ళని ఆదుకోవాలి మానవతా దృక్పథంతో. లే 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 ఇదంతా మేము ఆక్యుపై చేసుకున్నాం కనుక నేను కూల్ చేస్తాను, నువ్వు ఎక్కడన్నా రోడ్డు మీద పడంటే అది మానవత్వం కాదు. అది ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలి. ఇప్పటి నుంచి అయినా గవర్నమెంట్ కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ మనం కొనేటప్పుడు ఇది చెరువులో ఉందే లేకుంటే ఏమిట్లో ఉంది అనేది చూసుకోవాలి. ల్యాండ్ ఎక్కడిది, ఏది కరెక్ట్ ఉందే లేదా. మనం ఎందుకంటే డబ్బు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత అది చెరువు ఉంది, తర్వాత అది కూల్చేసినట్టే ఎంత నష్టపోతాం. ఇప్పుడు సమాజము, తర్వాత ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. లేకున్నా అని జీవో లేకున్నా అని రాజకీయ నాయకులు చెప్పినా అని ఎప్పుడైతే ఇచ్చిండ్రో ఇచ్చి వాళ్ళు కూడా ఇబ్బందే. ఇప్పుడు ఈరోజు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది తప్పనిసరిగా.
తక్కువకు వస్తుంది తీసుకోండి అంటే ఆ చెరువులో నేను ఎందుకు ఉండాలనే ఒక అభిప్రాయం ఉండేది. తెలియని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు కానీ ఎంప్లాయీస్ కానీ తెలియని వాళ్ళు ఎండాకాలం అట్లా వచ్చి అరే మంచిగా ఉంది, టౌన్కు దగ్గర ఉంది, ఇట్లా అక్కడ పోవచ్చు ఇక్కడ పోవచ్చు అని. దాదాపు భగీరథ కాలనీ కూడా లేదు సార్. ఈరోజు నీళ్లు మొత్తం లోపలికి వచ్చేసే వరకు నా ఇంట్లోకి నీళ్ళు వచ్చాయి, నా ఇంట్లోకి నీళ్ళు వచ్చాయి అంటే అలువు కింద నీళ్ళు ఇల్లు కడితే మళ్ళీ ఎటుకోతాయి సార్? వాటర్ ఎక్కడ పోతుంది? ఎప్పటికైనా వాటర్ ప్లేస్ వాటర్ తీసేసుకుంటుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ పర్మిషన్ ఇవ్వడం, పర్మిషన్ ఇచ్చినాక ఆయన లేడు, ఈయన తీసుకోవడం, ఈయన కట్టుకోవడం, వాడిని అనడం ఈయన అనడం అనేది అది మన తప్పది.
పాలమూరులో కూడా ఒక హైడ్రా మాదిరిగా ఒక మైడ్రాను ఇంకో ఆ పేరు మీద ఇక్కడ ఏర్పాటు చేసి దాన్ని విస్తరించాల్సిన అవసరం ఉంది.
పాలమూరు చెరువు పరిరక్షణ సమితి అనే సంస్థగా ఏర్పడి కొన్ని సంవత్సరాలు చాలా పెద్ద ఉద్యమం మూవ్మెంట్గా తీసుకొచ్చాము. ఎనిమిది మంది దాకా కలెక్టర్ల పెద్ద చెరువు గురించి మెమోరాండమ్స్ ఇవ్వడము, నాలుగైదు మంది కలెక్టర్లను చెరువులోకి తీసుకొని రావడము కూడా జరిగింది. ప్రభుత్వ పరంగా రికార్డు పరంగా ఎంత ల్యాండ్ ఉందో దానంతా ప్రొటెక్షన్ చేస్తూ ఎఫ్టీఎల్ పరిధిని పూర్తిగా ఫిలప్ చేసి పాలమూరుకు ఈ కరువు నుంచి కనీసం బోరు బావులకు, ఇంకుడు గుంతలకు, పక్షులకు, చేపలకు, మనుషులకు నీరు ఎంత అవసరమో మనందరికీ తెలుసు. దాన్ని ఆ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ప్రారంభించడం, కొన్ని లక్షల రూపాయలు కూడా పెట్టి డీసిల్టేషన్ చేయడం జరిగింది. కాబట్టి మనం అట్లా చూస్తూ పోతే పెద్ద చెరువు చిన్నదిగా మారుతుంది, చిన్న చెరువు కనుమరుగవుతుంది. కాబట్టి ఆ కనుమరుగు కాకముందు ఆ చిన్న చెరువును మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి ప్రభుత్వ యంత్రాంగము, ప్రజాప్రతినిధులు, సమాజము, ప్రతి పౌరుడు కదా మనది అనే భావనతో ముందుకెళ్ళాలి. ఇది మనందరిది బాధ్యత. మన ఇంటికి ఏదైతే సమస్య వస్తే మనం ఎట్లయితే పరిష్కరించుకుంటామో ఇది కూడా మన సమాజంది. కాబట్టి మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
చెరువులు, ప్రభుత్వ భూముల పరిరక్షణకు జిల్లా యంత్రాంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే సర్వేలు నిర్వహించిన అధికారులు కూల్చివేతకు రోడ్ మ్యాప్ రెడీ చేసినట్టు సమాచారం.